కాకినాడ జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాలతో వచ్చిన వరదలకు కిర్లంపూడి మండలం రాజుపాలెం దగ్గర ఏలేరు కాలువకు గండిపడింది. ఒక్కసారిగా వచ్చిన వరదతో పంట పొలాలు నీట మునిగాయి. కాలనీలోకి వరద నీరు చేరింది. గ్రామస్తులను తరలించడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. గండిని పూడ్చేందుకు శ్రమిస్తున్నారు అధికారులు. భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాలతో వచ్చిన వరదలకు కిర్లంపూడి మండలం రాజుపాలెం దగ్గర ఏలేరు కాలువకు గండిపడింది. ఒక్కసారిగా వచ్చిన వరదతో పంట పొలాలు నీట మునిగాయి. కాలనీలోకి వరద నీరు చేరింది. దీంతో గ్రామస్తులను తరలించడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అటు గండిని పూడ్చేందుకు శ్రమిస్తున్నారు. కాకినాడ జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాలతో వచ్చిన వరదలకు కిర్లంపూడి మండలం రాజుపాలెం దగ్గర ఏలేరు కాలువకు గండిపడింది. ఒక్కసారిగా వచ్చిన వరదతో పంట పొలాలు నీట మునిగాయి. అటు కాలనీలోకి వరద నీరు చేరింది. దీంతో గ్రామస్తులను తరలించడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక గండిని పూడ్చేందుకు శ్రమిస్తున్నారు అధికారులు. ఇక కాకినాడ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రాజేష్,
ఏవైతే కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం రాజుపాలెం వద్ద ఏలేరు కాలువ గండిపడ్డంతో అక్కడైతే పంటలైతే నీటి మునిగాయి. అయితే గండని పూడ్చడానికి అధికారులు అయితే ఇప్పటికే ఏర్పాట్లు అయితే కాలువ ఇప్పటికే అయితే వరద నీరు చేరుకునే పరిస్థితి కనబడింది. అయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి భద్రత ఏర్పాట్లు చేయడం కాకుండా గ్రామస్తుల్ని తరలించడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. అయితే మరో పక్క చూసుకుంటే ప్రత్తిపాడు నియోజకవర్గం సంబంధించి ఏవైతే ఏలేశ్వరం గల ఏలేశ్వరం అధికారులు నిలిచారు. దీనికి పూర్తిగా అయితే ఏలేరు జలాశయం నుండి 5,500 క్యూసెక్ నీరు విడుదల చేయడంతో అప్పన బ్రిడ్జ్ పై నుండి ఏవైతే నీరు పారడంతో 10 గ్రామాల ప్రజలు రాకపోకలైతే ఆ జిల్లాధికారులు అయితే పూర్తిగా నిలిచిన పరిస్థితి కనబడింది. అయితే బ్రిడ్జికి ఇరువైపులా పోలీస్ బందోబస్తు అయితే పూర్తిగా ఏర్పడిన పరిస్థితి కనబడింది. మరోపక్క ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి పెద్దాపురం నియోజకవర్గం ఏలేరు వరద దిగువలో ఉన్న దిగువ వదలడంతో కొట్టుకుపోయిన పెద్దాపురం మండలం కాండ్రకోట దెబ్బ కాలువపై వేసిన తాత్కాలిక బ్రిడ్జి అయితే కొట్టుకుపోయిన పరిస్థితి కనబడింది. అయితే బ్రిడ్జి కొట్టుకుపోవడంతో అవతల ఉన్న తమ పొలాలకు వెళ్లేందుకు 5 కిలోమీటర్ల దూరం వెళ్లాలని చెప్పి రైతులైతే ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కాబట్టి అయితే పూర్తిగా చూసుకుంటే ఈ వరదల కారణంగా అయితే ఒక పక్క కాకినాడ జిల్లాలో అయితే ఏవైతే ఒక పక్క ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఏలేశ్వరం, మరో పక్క పెద్దాపురం నియోజకవర్గంలో కాండ్రకోట, మరో పక్క ఏవైతే జగ్గంపేట నియోజకవర్గంలో కిర్లంపూడి మండలం రాజుపల్లిలో చుట్టుపక్కల ఏలేరు కాలువకి అటాచ్ ఉన్న ఏవైతే ఉన్నాయో ఈ పూర్తిగా ఈ బ్రిడ్జిలన్నీ పూర్తిగా ధ్వంసం అవడంతో అటుపక్క పూర్తిగా అంటే ప్రజానికాన్ని వెళ్లకుండా రాకపోకలైతే అధికార యంత్రాంగం పూర్తిగా నిలిచివేసిన పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ఓ పక్క ఏవైతే వైద్య సదుపాయాలు కానీ లేకపోతే నిత్యావసర వస్తువులు కానీ ప్రజలకు అందుబాటు దిశగా ఓ పక్క అధికారులు అయితే అడుగులు వేస్తారు. మరో పక్క ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే పూర్తి భద్రతా చర్యలు చేపడతారు. అయితే దీనికి ప్రస్తుతం చూసుకున్నట్టయితే జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులు ఇప్పటికే ప్రభుత్వం చేసి వారికి తగు ఇచ్చి ఏవైతే ఒక పక్క తహసీల్దారుల్ని, విఆర్ఓల్ని, ఒక ప్రజానికాన్ని ఒక పక్క ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటుపక్కల వెళ్లకుండా ఏవైతే బ్రిడ్జ్ వైపు వెళ్లకుండా రాకపోకలు పూర్తిగా నిలిచివేసి మరో పక్క పోలీసులు కూడా అప్రమత్తం చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు Pavan.
Right, thank you Rajesh.